Hello అందరికీ, నేను మీ చందు శ్రీనివాస్. ఇవాళ మనం తీపి గుమ్మడికాయతోటి ఎంతో కమ్మగా ఉండే పచ్చడి తయారు చేసుకోబోతున్నాము. దీనికోసం నేను ఇక్కడ ఒక ముక్క గుమ్మడికాయ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఐదారు టమోటాలను తీసుకొని ఇలాగ కట్ చేసుకొని ఒక బాండెల్లో వేసేసుకోవాలి. మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు వదిలేసామంటే మనకి గుమ్మడికాయలు ఇంకా టమోటా చక్కగా ఉడికిపోతాయి. ఇరవై నిమిషాల తర్వాత చూసినట్లయితే మనకి చక్కగా మగ్గిపోయి ఉన్నాయి టమాటాలు ఇంకా గుమ్మడికాయ ముక్కలు. టమాటా ఎలాగో చాలా ఈజీగా మగ్గిపోతుంది, కానీ గుమ్మడికాయ ముక్కలు ఉడికిందా లేదా అనేసి మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ మనము మీడియం ఫ్లేమ్లో వదిలేసాం కాబట్టి మనకి గుమ్మడికాయ ముక్కలు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ పచ్చడి చేయడం చాలా ఈజీ అండి. మా వారికి పచ్చళ్ళు రోట్లో దంచితేనే చాలా ఇష్టము. తనకనే కాదు, చాలామందికి పచ్చళ్ళు రోట్లో దంచితే ఇష్టపడతారు. కానీ మనకు కూడా ప్రతిసారి దంచాలంటే కాస్త ఓపిక ఉండాలి కదా. అందులోనూ అందరిళ్లలో ఇప్పుడు మిక్సీలు ఉండేసరికి బద్ధకాలు ఎక్కువైపోతున్నాయి. అందులోనూ ఇప్పుడున్న వర్కులతోటి ఇంకా పిల్లల వల్ల కూర్చొని దంచుకొని ఓపికగా చేసుకోవడానికి కూడా అంత టైం ఉండట్లేదు. అందుకని నేనేం చేస్తానంటే ఇట్లాగా మనం దేంతో అయితే పచ్చడి చేసుకోవాలనుకుంటున్నామో దాన్ని మాత్రమే మగ్గించేసుకొని ఇలాగా రోట్లో దంచేసుకుంటాను. ఇంకా ఈ పచ్చళ్ళకి ముందుగా జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి కారం కావాలి కాబట్టి వాటిని ఒకసారి వేయించేసుకొని పౌడర్ చేసేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. ఎందుకంటే అవి వరకే మనం మెత్తగా దంచాలంటే కాస్త టైం తీసుకుంటాయి. అంత టైం మనకి ఒక్కోసారి ఉండకపోవచ్చు. అందుకనే నేను అలాగా స్టోర్ చేసుకుంటాను. మనం ఇలా మగ్గించుకున్న వాటిని రోట్లో వేసుకొని కొద్దిగా ఉప్పు అలాగే చింతపండు వేసుకొని ఇలాగా దంచేసుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత బాండిలు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, మినపప్పు, కొద్దిగా కరివేపాకు, తెల్లగడ్డల పాయలు, అలాగే కొద్దిగా ఇంగు కూడా వేసుకొని వేపేసుకోవాలి. ఇలా బాగా వేపేసుకున్న తర్వాత మనం దంచుకున్న పచ్చడిని ఇందులో వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో వేపుకోవాలి. పచ్చడి ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తీపి గుమ్మడికాయ పచ్చడి ఎవరు ట్రై చేయరు నాకు తెలిసినంత వరకు, కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడికి పోపంతా బాగా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత నేను ఇందాక చెప్పినట్లు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు అలాగే ఎండుమిర్చి వేయించి ఇలాగా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నామంటే స్మెల్ కూడా పోదండి. ఇప్పుడే దంచినంత ఫ్రెష్గా ఉంటుంది. ఈ పౌడర్ని ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనకి కారం సరిపోలేదు అనుకుంటే ఒక స్పూన్ కారం కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోవచ్చు. తీపి గుమ్మడికాయ పచ్చడి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇదే కాదండి, ఇంకా ఈ ప్రాసెస్లో గోంగూర కానీ దోసకాయ కానీ ఏ పచ్చడైనా సరే నిలువుండే పచ్చళ్ళు, అలాగే టమాటా కూడా నిలవుండే పచ్చళ్ళు ఈ విధంగా చేసుకున్నారంటే ఒక వారం రోజులు మనం స్టోర్ చేసుకోవచ్చు.
ఎవ్వరూ మిస్ అవ్వద్దండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పచ్చడి అన్నంలోకి ఇంకా టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుంది. ట్రై చేస్తే మీకే అర్థమవుతుందండి పచ్చడి ఎంత టేస్టీగా ఉంది అనేది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.